హాయ్ అండి, నమస్తే. నేనైతే biryani ఇలా ప్రిపేర్ చేసుకుంటాను. నాకు మా అమ్మ నేర్పించింది. అప్పటి నుండి అదే ఫాలో అవుతున్నా. మా అమ్మ మాత్రం biryani సూపర్గా చేస్తుంది. చాలా అంటే చాలా బాగా చేస్తుంది. ఇప్పుడు నా స్టైల్లో కాదు కాదు, మా మమ్మీ స్టైల్లో biryani ఎలా చేశానో చూసేద్దామా? ఫస్ట్ biryani వండడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. నేనైతే చికెన్ కేజీ తీసుకున్నాను. చికెన్ని ముందుగా నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఇందులోకి కేజీ చికెన్కి కేజీన్నర రైస్ తీసుకొని 2 సార్లు కడిగి తగినన్ని వాటర్ పోసి గంట లేదా ఒక హాఫ్ అన్ అవర్ అయినా నాననివ్వాలి. చికెన్ బిర్యానీకి ఏ రైస్ అయినా వాడుకోవచ్చండి. బాస్మతి రైసే వాడాలని ఏం లేదు. మేము ఎక్కువగా నార్మల్ రైస్తోనే biryani ప్రిపేర్ చేసుకుంటాం. ఇప్పుడు ఇక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర నీట్గా కడిగి పెట్టుకోవాలి. నిమ్మకాయ చెక్కలు, పెరుగు. నేనైతే కేజీ చికెన్కి హాఫ్ కేజీ పెరుగు వేసుకుంటాను. మీకు కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు, లేదా అంతకంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. ఎవరి టేస్ట్ని బట్టి వారు వేసుకోవచ్చు. బగారా ఐటమ్స్, బగారా లీవ్స్, షాజీరా, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు, కసూరి మేతి. ఇంకా ఒక గిన్నెలో కొంచెం పెరుగు తీసుకొని అందులో కొంచెం నిమ్మరసం, కొంచెం నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ మిశ్రమం లాస్ట్లో యూజ్ అవుతుందండి. ఇక చికెన్ రెడీ చేసేసుకుందామా? ఒక గిన్నెలో కేజీ చికెన్ తీసుకొని చక్కగా కడిగి అందులో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు ఉప్పు ఎంత తక్కువ తింటే అంత మంచిదంట. అది కూడా రాళ్ళు ఉప్పు అయితే ఇంకా బెటర్. మిర్చి పౌడర్, చికెన్కి సరిపడా పెరుగు, గరం మసాలా పౌడర్ ఇంట్లో తయారు చేసింది, ధనియా పౌడర్, హాఫ్ నిమ్మకాయ రసం, ఇవన్నీ వేసి చక్కగా మసాలాలన్నీ చికెన్కి పట్టే విధంగా కలుపుకొని ఒక 1 అవర్ లేదా హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. biryani ఒక్కటే అయితే ఏం బాగుంటుందండి, అందులోకి గ్రేవీ కూడా ఉండాలి కదా. చికెన్ని హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, ఇంతలో మనం చికెన్ గ్రేవీ చేసుకుందాం, ఓకేనా? గ్రేవీ బాగా చిక్కగా కాకుండా కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటుందండి. ఫస్ట్ స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క వేసుకొని అవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. అందులో కొంచెం పసుపు వేసుకొని కొన్ని చికెన్ పీసెస్ వేయాలి. దీంట్లోకి గ్రేవీ కోసం కాజు పీసెస్, పచ్చిమిర్చి, 1 లేదా 2 టమాటోలు వేసి మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని చికెన్లో వేసి కొంచెం కారం, ఉప్పు వేసి కొంచెం చిక్కబడేంత వరకు ఉంచాలి. లాస్ట్లో గరం మసాలా, ధనియాల పొడి, వేసి చివరిగా కొత్తిమీర చల్లుకొని దించేయాలి. ఇప్పుడే అసలు కథ మొదలవుతుంది. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి పుదీనా లీవ్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ని గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇవి సపరేట్ బౌల్లోకి తీసుకొని అదే ఆయిల్లో చికెన్ వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. పుదీనా ఫ్రై చేసిన ఆయిల్లో చికెన్ వేసాం కదా, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. చికెన్లో వేసిన మసాలాలన్నీ ముక్కలకు పట్టే విధంగా ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇక బగారా రైస్కి ప్రిపేర్ చేసుకుందాం, ఓకేనా? స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో కాస్త ఆయిల్ వేసి మనం ఫస్ట్లో చెప్పిన విధంగా బగారా ఐటమ్స్ అన్నీ వేసుకొని 2-3 సెకండ్స్ ఉంచి అందులో మనం నానబెట్టి పెట్టుకున్న రైస్ వేసి అందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని దాదాపు 70% ఉడకనివ్వాలి. అమ్మ బాబోయ్, biryani తినటమేమో కానీ అది చేయాలంటే చేసే వాళ్ళకి చాలా ఓపిక అయినా ఉండాలి. biryani చేయటం 100% వచ్చిన వాళ్ళైనా ఉండాలి. నాలాంటి వాళ్ళు చేయటం కొంచెం కష్టమేనండి, కానీ పర్లేదు బాగానే చేస్తానులే. ఇక ఫైనల్ స్టేజ్కి వచ్చింది. స్టవ్ వెలిగించి biryani గిన్నె పెట్టుకొని అందులో ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ వేసి దానిపై నుండి లేయర్స్ లేయర్స్గా రైస్ వేసుకోవాలి. ఫస్ట్ లేయర్ రైస్ వేసాక దానిపై నుండి ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, పుదీనా వేసి పెరుగు, నిమ్మకాయ, నెయ్యి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని వేసి మళ్ళీ ఒక లేయర్ బియ్యం వేసి దానిపై నుండి కూడా ఫ్రై చేసిన ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేసి పెరుగు మిశ్రమాన్ని వేసుకొని కొద్దిగా నీళ్ళు చల్లుకొని గట్టిగా మూత పెట్టేయాలి. 10 or 15 మినిట్స్కి చక్కగా ఉడికిపోతుంది. ఇక మనకు నచ్చినట్టుగా బీట్రూట్, ఆనియన్స్, క్యారెట్, కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని తినేయటమే. టేస్ట్ అయితే సూపర్ అండి. కొంచెం కలర్ తక్కువైంది కానీ టేస్ట్ మాత్రం ఎక్కడికి పోలేదు. ఫుడ్ కలర్ లేకుండే అందుకే వేయలేదు.